హాయ్ ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా నుంచి వలస కొంగలు ఈ గ్రామానికి రావటం జరుగుతుందండి. గత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఆస్ట్రేలియా నుంచి ఇక్కడికి వచ్చి అవి సింగిల్గా వస్తాయండి. వచ్చేసి ఇక్కడ పిల్లల్ని చేసి పిల్లల్ని పెంచి పెద్ద చేసుకొని మళ్ళీ వాటిలన్నిటిని తీసుకొని ఆస్ట్రేలియా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇది ఆట విడుపుగా ఇక్కడికి వస్తాయండి. పక్కనే ఏరు ఉండటం వల్ల ఇక్కడ దొరికే చేపలు ఇవి వాటికి అనుకూలంగా ఉంటుందండి. ఈ ఆరు నెలలు వాటిని పిల్లల్ని అవి చూసారా ఎట్లా ఒక కొంగ మేలు కొంగ ఇక్కడ కాపలా ఉంటే ఫిమేల్ కొంగ వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చిద్దండి పిల్లలకి. ఫిమేల్ కొంగ పిల్లలకి పెట్టిన తర్వాత అదిగో చూసారా ఎంత బాగా ప్రొటెక్షన్ ఇస్తున్నాయో. ఈ రోజుల్లో మనుషులు చేయట్లేదండి. మనుషులైతే పిల్లల్ని అంటే జంతువుల కంటే దారుణంగా పిల్లల్ని వదిలేసి తిరుగుతున్నారు. అసలు ఈ పక్షులు అట్లా వదిలేసి తిరిగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ పక్షులు ఒక నిదర్శనం అండి. వాటిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ మనుషులు. చూసారా ఎలా అసలు కన్నార్పకుండా పిల్లల్ని చూస్తున్నాయో. ఈ ఊర్లోని అంటే ఇక్కడ మనుషులను కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెట్లు వాళ్ళ చెట్ల మీద కొంగలు ఉన్నాయి అని కానీ అట్లా ఎప్పుడు భావించరండి. వాటి అవి ఉండటం ఒక అదృష్టంగా భావిస్తారు ఫ్రెండ్స్. వాటిని అంటే తరవటం కానీ వాళ్ళ వాళ్ళ చెట్ల దగ్గర లేకుండా చేయటం కానీ ఈ ఊరు వాళ్ళు మొత్తం అండి. అంటే ఇక్కడ ఈ పక్షులు పెట్టుకునే ప్లేసెస్లో ఉన్న ఇళ్ళు వాళ్ళు అసలు అలా ఫీల్ కారు ఫ్రెండ్స్. వాటిని మాత్రం అలా వాళ్ళు మన ఊరు రావటం మనకు ఒక అదృష్టంగా భావిస్తూ ఉంటారు. నేను ఈ వీడియో చేయటానికి నీళ్ళ ట్యాంకీ ఎక్కి చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక సందడి వాతావరణంగా ఉంటుందండి. పక్షుల కిలకిలలు అంతా చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా ఇవి చూడాలి అనిపిస్తే కనుక ఇంకొక నెల రెండు నెలల్లో వెళ్ళిపోతాయండి. ఎందుకంటే పిల్లలు పెద్ద పిల్లలు అయిపోయినాయి. ఇంకా వాటికి కూడా వెళ్ళి ఫుడ్ వెతుక్కోవటం ఎగరటం వస్తే కనుక ఇక ఇవన్నీ కలిసి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్.
ఈ పక్షుల్లాగా మనం కూడా ఒక దేశం నుంచి ఒక దేశానికి వీసాలు పాస్పోర్ట్లు ఏమీ లేకుండా వెళ్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుందండి. వీళ్ళైతే పెద్ద కొంచెం పెద్దోళ్ళు అయ్యారని ఈ బాతు పిల్లలు, ఈ కొంగ పిల్లలు వాళ్ళ ఫే పేరెంట్స్ వదిలేసి వెళ్ళిపోయారండి. పక్కన వాళ్ళకి చెప్పారనుకుంటా, అందుకని అవన్నిటికీ సెక్యూరిటీ ఇస్తున్నాయి. అక్కడున్న ఆ ఫ్యామిలీస్ మొత్తానికి వీళ్ళిద్దరే ఒప్పుకున్నారు అనుకుంటా. అక్కడ పైన ఉండోళ్ళు ఇద్దరు పడిపోతే కనుక మా పిల్లల్ని కూడా చూడమని చెప్పేసి వెళ్ళిపోయారేమో, నాకైతే అలా అనిపించిందండి. ఈ వీడియో ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్, నాకు ఈరోజు కుదిరింది. కానీ అంటే ఈ వీడియో ఎంతమందికి నచ్చిద్దో నచ్చదో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ వీడియో చేయడం ద్వారా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి ఇది వేరే చెట్టు మీద ఇవ్వండి, ఇప్పుడు దాకా ఒక చెట్టు మీద, ఇవి వేరే చెట్టు మీద. ఇట్లా ఊర్లో చెట్ల మీద ఒక హండ్రెడ్ పర్సెంట్ చెట్లు ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెట్లన్నింటినీ కవర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది తీసుకురావటం ఇట్లా జరుగుతూ ఉంటుందండి. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. స్క్రిప్ట్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే అంటే వీటి వీటికి గవర్నమెంట్ ప్రొటెక్షన్ ఇవ్వటం లేదు, ఏమి లేదు. ఊరు వాళ్ళు అయితే వీటిని అన్నీ ఇన్ని సంవత్సరాలు అంటే అవి అవి వేసే వేస్ట్ బాగా స్మెల్ వస్తూ ఉంటాయండి. కొన్ని పక్షులు అయితేనేమో పాపం అవి ఆ గూళ్ళు పడిపోవటానికి అనుకూలంగా ఉన్నాయి. అట్లా కొన్ని పిల్లలేమో కింద పడిపోతాయండి. కుక్కలు అవన్నీ అవన్నీ తీసుకొని వీడియోలో ఉంది ఫ్రెండ్ ఫ్రెండ్స్. ఆ కుక్కలు అయితే ఆ పిల్లల్ని కింద పడ్డ పిల్లల్ని అయితే కొన్ని కొన్ని అలా జారిపోయి కింద పడటం వల్ల వాటిని పైన వేయటం అనేది, అంటే వీటికి ఎవరు ప్రొటెక్షన్ లేదు కాబట్టి కొన్ని అలా అంత కొంచెం అంత కష్టపడి పెంచిన పిల్లలు కూడా కొన్ని కొన్నిసార్లు ఈ కుక్కలకి బలైపోవాల్సి వస్తుందండి. నా ఉద్దేశం అయితే వీటికి ఎవరు గవర్నమెంట్ కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే ఈ గ్రామం ఈ గ్రామవాసులను కొంచెం గుర్తించి ఇక్కడ పర్యాటక స్థలంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూసారా, వాటి యూనిటీని మెచ్చుకోవాలండి. వాటికి మనసు మానవత్వమే లేదు, అదే మాట ఒకటి రాదు. కానీ ఇవన్నీ అందరం ఇప్పుడు మనుషులకైతే ఇది ఒక పాఠం అండి.
మీకు నా వీడియోలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అగో అక్కడ కింద చూసారా, పిల్లలు జారిపోయి కింద పడిపోతాయి అని చెప్పా కదా. ఒకటి ఆల్రెడీ జారిపోయి ఈ చెట్టు కింద ఒకటి ఆల్రెడీ జారిపోయి కింద పడిపోయిందండి. అది ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతుంది. రెక్కలు వచ్చిందా కొంచెం ఆగొచ్చు కదా ఫ్రెండ్స్, కుక్కలు బట్టి తింటాయి. అదిగోండి ఇది దానికి ఏమో మరి కళ్ళు కూడా ఓపెన్ అవ్వలేదు, మరి ఫుడ్ ఎత్తుక్కోవటం కూడా రాదు. ఇట్లా ఆత్రంగా కింద పడిపోయే కొంగలు కొన్ని ఉంటాయండి. వాళ్ళ వాళ్ళు చూ ఈ చూడు వాళ్ళ అమ్మలు చెప్పినట్టు ఎట్టాగా అక్కడే కూర్చుని, అది కూడా అలాగే ఉండొచ్చుగా. చూడు కింద పడిపోయి బిక్కి బిక్కి మనకుంటా చూసుకుంటా ఉంటుంది. నేను తీస్తే కొంగ మరి నాకు కూడా తీయాలనిపించింది ఫ్రెండ్స్. మా పాప ఏమో నువ్వు తీయొచ్చుగా నువ్వు తీయొచ్చుగా అని అంటుంది. నాకు తీయాలనిపించి నాకు భయం వేసి నేను తీయలేదండి. ఇట్లా పడిపోయిన కొంగలను కూడా ఒక దగ్గర పెట్టి వాటికి ఫుడ్ ఏర్పాటు చేసేటట్టు కూడా ఇంకా గవర్నమెంట్ కనుక ఆలోచించి, అదిగోండి అక్కడ వాళ్ళ అమ్మ వచ్చి వాటికి ఫుడ్ తినిపిస్తుంది చూసారా. ఇంకా నా మొబైల్ ఇంకా క్లారిటీ లేదండి అసలు. ఇదైతే ఎంత బ్యూటిఫుల్ పిక్చరు తీసుకొచ్చి వాళ్ళకి అన్నం తినిపిస్తుందండి. అవన్నీ చూసారా ఎంత ఆత్రం ఆత్రంగా తింటున్నాయో. ఇది వేరే దగ్గర పిక్చర్ ఫ్రెండ్స్. ఏదో చూసారా, పిల్లలు కనుక పడిపోతే ఎప్పుడు పడిపోతారో తెలియదు కాబట్టి ముందెత్తుకునే నోరు మూసుకోకోకుండా నోరు తెరిచే ఉంటాయండి. ప్రతి కొంగ కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ పిల్లల కోసం. ఒకవేళ పడిపోతే కనుక పట్టుకొని లోపలికి కూర్చోబెట్టడం కోసం అవి అలా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, నాకు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కామెంట్ చేయాలని, నా వీడియోని మీరు లైక్ చేయాలని కోరుకుంటూ, okay friends, thank you friends. ఇంకెంత చెప్పినా కానీ ఇదే ముచ్చటండి. ఈ ఊర్లోని అన్ని చెట్లు తిరిగి నేను వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. దారి పొడవునా ఇక ఎట్లాగే అగో చూసారా ఎన్ని గుంపులు గుంపులు ఉన్నాయో. ఇదిగోండి మా ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్ని తీసుకుని వచ్చానండి.
ఇవ్వండి, ఆ కుక్క పిల్లలు ఒకటి కింద పడిన కొంగ పిల్లని తినేసేసినాయండి, చంపేసినాయి. ఇది ఫ్రెండ్స్ నా video. Friends, bye friends.
లోపలికి వచ్చేసాను. గొంతు నాలుగు గొంతు కుక్కలాడుద్ది.
ఎండ కొడుతుంది, ఆగట్లేదు, పొద్దు పొలం పొలం.
మన కొంగలకి ఆస్ట్రేలియా కొంగలకి డిఫరెన్స్ చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉందో? మన కొంగ కొంగలకి నాలుగు అంతలు, మన కొంగ కొంగలు నాలుగు అంతలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్.